కాలం ఉండవు. అయినా సరే ఈవేళ మరి మన వైపు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కనుక ఇవాళ నేను ఒక ఇష్యూ టేకప్ చేశాను. ఇంటర్నెట్లో ఒక గురువు గారు స్వధర్మం అనే ఛానల్ నిర్వాహకులు ముదిగొండ చందు శర్మ గారు, ముదిగొండ చందు శర్మ గారు శ్రీ కపర్ధీశ్వర పీఠం వారు చాలా మంచి విద్వత్తు, మంచి పాండిత్యం. ఆయనకు సంస్కృతం, ఆంధ్రం, ఇంగ్లీష్ అన్నీ తెలుసు. మంచి మేధావి, మంచి వక్త, మంచి జ్ఞాని. వారు ఒక విచిత్రమైనటువంటి వీడియో అప్లోడ్ చేశారు. దాని టైటిల్ ఏంటంటే ఎంతకు బరి తెగించారు రా మీరు, దాని టైటిల్. ఆ టైటిల్ ఆ వీడియో లోపలికి వెళ్తే ఓపెనింగ్ స్టేట్మెంట్ కూడా అదే. నీకు జ్వరం వచ్చి విరోచనాలు ఇదంతా ఎప్పుడు చూసావు రా బాబు నువ్వు అంటే, మరి నా పని అది, నేను ఎప్పుడు అన్నీ చూస్తూనే ఉంటాను, నాకు ఏదైనా రాని. ఓపెనింగ్ స్టేట్మెంట్ ఏంటంటే ఎంతకు బరి తెగించారు రా మీరు, కడుపుకు అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా, ఎంతకు బరి తెగించారు అని వారు అన్న మాటలు. మతం మార్పిడి చెయ్యడానికి మీరు ఆర్యభట్టుడినే మరుగు చేశారు. ఈ స్టేట్మెంట్ ఆయన అన్నారు, నేను అది సేవ్ చేసి పెట్టాను. మతం మార్పిడులు చేయడానికి భారతీయుల సంస్కృతి అంత గొప్పదేమీ కాదు, అది కూడా మామూలుదే అని మమ్మల్ని తక్కువ స్థాయికి దిగజార్చడానికి మీరు ఆర్యభట్టుడిని, ఆయన జన్మ తేదీని మీరు మరుగు చేసి భారతీయ చరిత్రనే మీరు మరుగు చేశారు. అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అని అడిగి చాలా ఆవేశంగా ప్రసంగించారు. నేను విన్నాను. మరి అట్లాంటి వాళ్ళు కొరకే కదా రంజిత్ ఓఫీర్ పుట్టాడు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో.
ఏమంటాడంటే, అసలు వాళ్ళకు కాలింది ముందు. ఎక్కడ కాలిందంటే, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడని వీళ్ళు చెప్పుకుంటున్నారు. All intellectual people listen to me carefully. ఇది చందు శర్మ గారు కూడా వింటారు, ఎలాగైనా వింటారు. వాళ్ళ దృష్టి నా మీదే ఉంటుంది, నాకు తెలుసు. ముదిగొండ చందు శర్మ గారు, వారిని నేను అప్రిషియేట్ చేస్తున్నా. వారి జ్ఞానము గొప్పది, వారు నమ్మిన ధర్మము కొరకు వారికి ఉన్న నిబద్ధత, కమిట్మెంట్ గొప్పది. మరి మేము బాపనోళ్ళు, రెడ్డోళ్ళు, అన్ని కులాలు, క్షత్రియులు కలిసి పుట్టినోడు రంజిత్ ఓఫీర్. అర్థమైందా? కాబట్టి ఇది ప్రత్యేకమైన పిండం, ఇది మామూలు పిండం కాదు. ఆయన అంటారు ఏంటంటే, నేను లేవదీసిన ఒక వాదన వాళ్ళకు కాలింది. ఏంటంటే, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడు అంటున్నారు. ఆర్యభట్టుడు సున్నా కనిపెడితే దశావతారాలు పది అవతారాలని మీరు ఎట్లా రాసుకున్నారు? ఆర్యభట్టుడు క్రీస్తు శకం ఐదో శతాబ్దం వాడు కదా. ఆర్యభట్టుడు పుట్టింది క్రీస్తు శకము ఐదు వందల ఏండ్లు. ఇది మీరు వికీపీడియా చూసినా, ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా మీకు ఇదే కనపడుతుంది. యేసు ప్రభు తరువాత ఐదు వందల ఏళ్ళు అయ్యాక ఆర్యభట్టుడు పుట్టి సున్నా కనిపెడితే, అంతకన్నా ముందు వంద మంది కౌరవులని ఒకటి పక్క రెండు సున్నాలు మీరు ఎట్లా రాసుకున్నారు? దశావతారాలు ఒకటి పక్కన ఒక సున్నా ఎట్లా రాసుకున్నారు అని నేను అడిగిన ప్రశ్నకు కాలింది వాళ్ళకు. ఇక వాళ్ళు చాలా పరిశోధన చేసి ఇప్పుడు ఏమంటున్నారంటే, ఫలానా ఫలానా పురాణములో శాస్త్రంలో ఆర్యభట్టుడు తాను పుట్టిన తేదీకి బర్త్ సర్టిఫికేట్ లాంటి శ్లోకం ఒకటి రాశారు అని, అందులో కలియుగ ఆరంభమైన తరువాత ఆరు సార్లు అరవై సంవత్సరాలు, ఆరు సార్లు అరవై సర్వ అంటే ఎంత? ఆరార్లు ముప్పై ఆరు, మూడు వందల మూడు వందల అరవై సంవత్సరాలు కలియుగ ఆరంభమయ్యాక మూడు వందల అరవై ఏండ్లు అయిన నాటికి కలియుగానికి ఆరవ షష్ఠి పూర్తి అయినప్పటికీ నాకు ఇరవై ఏళ్ల వయస్సు అని ఆయన రాసుకున్నాడు అని ఆ శ్లోకం చదివారు. కలియుగానికి ఆరంభమై షష్ఠి పూర్తి ఆరోసారి ముగించినప్పుడు నాకు ట్వంటీ ఇయర్స్, ఇరవై ఏళ్ళని ఆయనే రాసుకున్నారు. అంటే కలియుగం ఆరంభమై ఇప్పుడు ఐదు వేల ఏళ్ల పైచిలుకు, అంటే క్రీస్తుకు పూర్వమే సామాన్య శకం అంటున్నారు ఇప్పుడు. ఆ సామాన్య శకానికి బిగినింగ్ ఏంటో కూడా చెప్పరు, ఆ యథార్థత లేదు. సరే, సామాన్య శకం అనుకో, ఏదైనా అనుకో, నువ్వు లెక్క పెట్టేది క్రీస్తు శకమే బాబు. సామాన్య శకానికి ముందు మూడు వేల సంవత్సరాల క్రితం ఆర్యభట్టుడు పుట్టాడు. అయితే దీన్ని మ్యాక్స్ ముల్లర్ అనే ఒక బ్రిటిష్ మేధావిని బ్రిటిష్ ప్రభుత్వం అపాయింట్ చేసిందట. వేదములను సామాన్య భాషలోకి అనువదించి దాంట్లో ఉన్న విషయాలను వెలికి తీయాలని మ్యాక్స్ ముల్లర్ అనే అతన్ని అపాయింట్ చేసిందట. అతడు భారతీయ వేద పండితులతో కలిసి కుమ్మక్కై, అర్జున్ విచిత్రం, భారతీయ వేద పండితులు కూడా బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపారట. ఇదంతా విడ్డూరం చూడండి. ఏ వినేటోళ్ళు ఉంటే చెవిలో కాలీఫ్లవర్ పెట్టుకొని వింటే చెప్తూనే ఉంటారు వీళ్ళు. భారతీయ పండితులు బ్రిటిష్ వాళ్లకు సహకరించి ఆ శ్లోకాలను మిస్ట్రాన్స్లేట్ చేశారని. మరి అప్పుడు నాగసాధువులు ఏం చేస్తున్నారు? వాడిని తాట తీయకుండా వచ్చి వాడిని కొట్టి చంపేద్దు. సరే, వాళ్ళట మ్యాక్ మ్యాక్స్ ముల్లర్ గారు కొన్ని సంస్కృత శ్లోకాలను మార్చి రాసి ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడనేది మరుగు చేసి, ఆయన క్రీస్తు శకము వాడైతే ఆయన ఎట్లా సున్నా కనిపెట్టాడు, క్రీస్తుకు ముందే సున్నా వాడుకలో ఉంది కదా అని ప్రచారం చెయ్యాలని గొప్ప కుట్ర చేశారు. ఎంతకు తెగించారురా అని ముదిగొండ చందు శర్మ గారి వాదన. వాదన మీకు అర్థమైందా? వాదన అర్థమైందా? అర్థమైన వాళ్ళు చేయొద్దండి. అర్థం కాలేదా కొంతమందికి? అర్థం కాని వాళ్ళు చేయొద్దని నేను మళ్ళీ చెప్తా. అర్థమైంది. మరి అర్థమైతే చెయ్యేందుకు ఎత్తలేదు, నాకు అర్థం కాలేదు.
అంటే మా చేతులు ఎప్పుడు ఎత్తే ఉంటే లేదు సార్, ఎప్పుడు కొత్తగా ఎత్తేది ఉంది కదా ఏంటి. మంచిది. ఇప్పుడు విషయం ఏంటంటే, మ్యాక్స్ ముల్లర్ గారు స్థానిక బ్రాహ్మణ పండితులతో కలిసి కుట్ర చేసి ఆర్యభట్టుని తారీఖు ఆయన జన్మ తేదీ క్రీస్తు శకం ఐదు వందలు అని నిరూపించినందుచేత ఎవ్వడు యేసును అంగీకరించలేదు. ఆర్యభట్టుని జన్మ తేదీని బట్టి ఎవ్వరు రక్షణ పొందలేదు బాబు. ఎవడైనా రక్షణ ఎందుకు పొందాడంటే, నా కోసం సిలువలో ప్రాణం పెట్టిన పరమాత్ముడు యేసయ్య, ఆయన ప్రేమను చూసి ఈయన నాకు కావాలి అనుకొని ఎవడైనా రక్షణ పొందాడు. రక్షణ పొందిన చాలామందికి ఆర్యభట్టుడి పేరే తెలియదు. రక్షణ పొందిన చాలామందికి ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడా, ఎవడు కనిపెట్టాడని తెలియదు. Nobody saved because of changing the birth date of Aryabhatta. సమజ్ గయే bath? ఈయన ఏం చెప్తున్నాడు? మతం మార్పిడి చేయడానికి బ్రిటిష్ పండితులు, ఈ మ్యాక్స్ ముల్లర్ గారు బ్రాహ్మణ పండితులతో కలిసి కుట్ర చేసి ఈ తారీఖు యాక్చువల్గా బీసీ మూడు వేల ఏండ్లు, బీసీ మూడు వేల ఏండ్ల కిందట పుట్టిన ఆయనను క్రీస్తు శకము ఐదు వందల ఏండ్లని మార్చారు. మతాలు మార్చడానికి ఇంత కుట్ర చేశారు అని అంటే పిచ్చోడా, మ్యాక్స్ ముల్లర్ డేట్ చెప్పి మేము ఎవరిని ప్రభువులోకి నడిపించలే. ఆర్యభట్టుని తేదీ చెప్పి మేము ఎవరిని ప్రభువులోకి నడిపించలే. ఒకడు రక్షణ పొందడానికి మ్యాక్స్ ముల్లర్ అవసరం లేదు, ఆర్యభట్టుడు అవసరం లేదు. ఒక రక్షణ పొందటానికి సున్నా ఎవడు కనిపెట్టాడని ఇష్యూ అవసరం లేదు. అర్థమైందా? ఒక రక్షణ పొందటానికి జీరో ఎప్పుడు కనిపెట్టబడిందని చూచి రక్షణ పొందలేదు ఎవడు కూడా. అట్లా మీరెవరు నమ్మారా? సార్ సున్నా ఎవడు కనిపెట్టిండో చెప్పండి, అప్పుడు మేము బాప్తిసం పొందుతాం అని అన్నారు ఎవరన్నా? నా పాపముల కొరకు, నా పాపములను పరిహరించడానికి నా మీదికి రావలసిన శిక్ష తన మీద మోసుకున్నటువంటి దయామయుడు, యజ్ఞస్వరూపుడు యజ్ఞ ప్రజాపతి అన్న వేదోక్తి ప్రకారం యజ్ఞమైన వాడే ప్రజాపతి అన్న వేదోక్తి ప్రకారం అవతారములు ఎన్ని ఉన్నవని ఎంతమంది పండితులు చెప్పినా నా కొరకు యజ్ఞమై లేచిన వాడు ఒక్కడే ఉన్నాడు అని యేసు చెంతకు మనం ఆకర్షించబడ్డాం. శిలువ యజ్ఞాన్ని బట్టి, యేసయ్య ప్రేమను బట్టి, యేసయ్య త్యాగాన్ని బట్టి, యేసు కార్చిన రక్తాన్ని బట్టి, యేసులో నెరవేరినటువంటి పూర్వకాలపు ప్రవచనాలను బట్టి మనం రక్షణ పొందాం. కానీ nobody bothers about the birth date of Aryabhatta. Nobody bothers about who invented zero. ఈ జీరోను గూర్చి వాళ్ళు రాంగ్ డేటింగ్ ఇచ్చారని నువ్వు చెప్పిన ఆర్గ్యుమెంట్ అంతా జీరో. అర్థమైందా? ఇదర్ హమ్ హై. సత్యము కొరకు పిన్ పాయింట్ చేసి మాట్లాడతాం. నువ్వు లక్ష వాదోపవాదాలు చేయగాక. రంజిత్ ఓఫీర్ దగ్గర ఏ కన్ఫ్యూజన్ కూడా బతకదు. అర్థమైందా? అవును.